ఎందుకు మృతునికి ప్రతి నెలా మాసికాలు ఒక సంవత్సరం పాటు చేస్తారు? వాటి అర్థమేమిటి? మనిషి చనిపోయిన తరువాత పంచభూతాల శరీరం క్రమంగా విడిపోతుంది. అప్పుడు ఆత్మకు శరీరం ఉండదు, అది ప్రేత రూపంలో ఉంటుంది. అందుకే మనం మొదటి 12 రోజుల పూర్వక్రియలు చేసిన తరువాత ప్రతి నెలా చేసే మాసిక ఆ ఆత్మకు క్రొత్త శరీరాన్ని నిర్మించడానికి సహాయం చేస్తాయి.
ప్రతి నెల పిండం వలన
ఒక్కో అవయవం, శక్తి, ప్రాణం ఆ ప్రేతాత్మకు కలుగుతాయి. మొదటి పిండం ద్వారా కొత్త శరీరానికి బీజం పడుతుంది. దీన్నే కలనం అంటారు. రెండో పిండం వలన మాంసం, చర్మం, మూడో పిండం వలన బుద్ధి, మెదడు, నాలుగో పిండం వలన ఎముకలు, గుజ్జు, ఐదో పిండం వలన ముఖం, వేళ్ళు, శిరస్సు, ఆరో పిండం వలన హృదయం, మెడ, నోటిలోని భాగాలు, ఏడో పిండం ద్వారా ఆయుష్యం, ఎనిమిదో పిండం ద్వారా మాటకు సంబంధించిన వ్యవస్థలు, తొమ్మిదో పిండం ద్వారా అవయవాల బలం, పదో పిండం వలన శారీరక పరిపూర్ణత కలుగుతుంది. ఏది వదిలితే అది ఎన్నో పిండమైతే ఆ దశలో ఏర్పడాల్సినవి ఏర్పడక మృతునికి వైలక్యం కలుగుతుంది.